Welcome to APTODAY NEWS. ఇళ్ల పట్టాలు పంపిణీ కార్యక్రమంలో ఎమ్మెల్యే బొత్స అప్పలనర్శయ్య. విజయనగరం జిల్లా గజపతినగరం మరియు దత్తిరాజేరు మండలానికి చెందిన ఇళ్ల పట్టాల పంపిణీ కార్యక్రమం ఏర్పాటు చేశారు అధికారులు, నాయకులు. స్థానిక ఎమ్మెల్యే బొత్స అప్పలనర్శయ్య చేతుల మీదుగా ఇళ్ల పట్టాల కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే అప్పలనర్శయ్య మాట్లాడుతూ పేదల ఇళ్లు స్థలాలు కొనుగోలు కోట్లాది రూపాయలు ఖర్చు చేయడం జరిగిందని, అనంతరం ఇళ్లు నిర్మాణానికి ప్రభుత్వం దృష్టి సారిస్తుందన్నారు. దేశంలో ఏ రాష్ట్రంలో ఇంత పెద్ద ఎత్తున పేదలకు ఇళ్లు పట్టాలు పంపిణీ చేసిన ఘనత జగన్మోహన్ రెడ్డిదే. ఒకవైపు వైసీపీ ప్రభుత్వం సంక్షేమ పథకాలు ప్రవేశపెడుతుంటే మరోవైపు అసూయతో, స్వార్థంతో తప్పుడు విమర్శలు చేస్తుంది తెలుగుదేశం ప్రభుత్వం. రాబోయే ఎన్నికల్లో మరల వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వస్తుంది.
ఉన్నాను. ఆ రోజు మీ నాయకులందరూ కూడా మాకు పట్టాలు కావాలంటే ఆ రోజు 5 సంవత్సరాలను ఒక పట్టా కూడా ఇచ్చే పరిస్థితి ఆ రోజు లేదు నాకు. కానీ ఈసారి మీ అందరి తాలూకా అభిమానంతోనేమో ఒక అవకాశం ఇచ్చి ఆయన ముఖ్యమంత్రి చేసిన తర్వాత 30 లక్షల మంది పేదవాళ్ళకి ఇళ్ల స్థలాలు ఇవ్వడం అంటే చిన్న విషయం చెప్పండి. ఇది 30 లక్షల మంది నీకు నాకు కాదు, భారతదేశంలోనే ఏ రాష్ట్రంలో కూడా ఇంత పెద్ద ఎత్తున పేదవాళ్ళకి ఇళ్ల స్థలాలు ఇచ్చే కార్యక్రమం ఎక్కడ జరగలేదు. ఒక ఆంధ్ర రాష్ట్రంలో జరిగింది. అది ఆ పట్టాలు ఇచ్చినప్పుడు కూడా మేమేమో గత 5 సంవత్సరాలుగా ఏదైనా ఒక పట్టా కావాలన్నా ఇల్లు కావాలన్నా నువ్వు తెలుగుదేశం ఆ జన్మభూమి కార్డులేమో 5వ 10 వేస్తే కానీ నీకు ఇల్లు ఇచ్చేవారు కాదు, లేదా కండు వేస్తే కానీ నీకు ఇల్లు ఇచ్చేవారు కాదు. కానీ ఈరోజు మీ ఇళ్ల స్థలాలు ఇచ్చినప్పుడు మేము ఎక్కడైనా ఒక రూపాయి మీద రాసిచ్చామా? లేదే. రాసిచ్చామా? ఎక్కడైనా పోనీ మా పార్టీ వాడు కదా అని చెప్పేసి మా పార్టీ వాడికి ముందు ఇచ్చి మిమ్మల్ని అందరూ వెనక్కి తోసిలేదు, ఎవరిని తోసిలేదు కదా. నేనే కదా స్వయంగా వచ్చి లాటరీ తీసి మీకు ఇల్లు ఇచ్చే కార్యక్రమం చేశాను నిష్పక్షపాతంగా. ఈరోజు ఏం చెప్పారంటే జగన్మోహన్ రెడ్డి గారు, మనం ఏదైనా పథకం ఇచ్చినప్పుడు పార్టీ చూడొద్దు, కులం చూడొద్దు, మతం చూడొద్దు, వ్యక్తులు చూడొద్దు అని ఏదైతే మాట చెప్పాడో ఆ మాట ప్రకారమే ఈరోజు మీ అందరికీ కూడా మరి ఏది చూడకంటే నియోజకవర్గంలో పట్టాలు ఇచ్చే కార్యక్రమం చేశామా లేదా అని చెప్పి ఆలోచన చేయండి అందరూ కూడా. ఈరోజు ఈ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం పేదవాడి గురించి ఆలోచన చేసే ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. ఈరోజు మీకు డబ్బులు ఇచ్చినా మీటర్ నొక్కినా దాన్ని ఎంత గోల్ చేస్తున్నారు తెలుగుదేశం పార్టీ వాళ్ళు, అబ్బబ్బా అప్పు చేసి వీళ్ళందరికీ ఇచ్చేస్తున్నారని చెప్పి. నువ్వు గత 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నావే, ఎప్పుడైనా పేదవాడి గురించి ఆలోచన చేసావా అని చెప్పేసి మేము అడుగుతున్నాం. నీకు చేయూత ఇవ్వడం తప్పంట, నీకు ఆసరా డ్వాక్రా రుణమాఫీ చేయడం తప్పంట, నీకు రైతు భరోసా చేయడం తప్పంట, నీ పిల్లల్ని చదివించడం కూడా జగన్మోహన్ రెడ్డి తప్పు అయితే మరి ప్రభుత్వాలు దేనికున్నట్టు? వాళ్ళు వాళ్ళు జోబులు దాచుకోవడానికి ప్రభుత్వాలు ఉన్నాయి, ఆ నాయకులు తినేయడానికి ప్రభుత్వాలు ఉన్నాయి. గతంలో ఆ నాయకులు తినేబట్టే పేదవాడి గురించి ఆలోచన చేయబట్టే మరి వాళ్ళందరూ కూడా పెద్దవాళ్ళు అయిపోయారు, కోటీశ్వరులు అయిపోయారు. కానీ ఈ రోజు అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు పెద్దవాళ్ళందరూ ఎందుకు ఏడుస్తున్నారంటే, డబ్బు అంతా పేదవాళ్ళు పని చేస్తున్నారు, మా డబ్బు అంతా తీసుకుని వాళ్ళకి ఇచ్చేస్తారని చెప్తే నానుడు ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఉందా లేదా? అందరూ అదే కదా అంటున్నారు. ఈరోజు అన్నీ కూడా ఈ టీవీలు, పేపర్లు, పెద్ద పెద్ద వాళ్ళందరూ, కోటీశ్వరులందరూ కూడా ఆయనకి ఎగ్నిస్ట్గా ఈరోజు ఏమో రాష్ట్రంలో పరిపాలన సాగించే ప్రయత్నం చేస్తున్నారు. మళ్ళీ ఈ రాష్ట్రాన్ని 5 సంవత్సరాలు దోచుకోవాలి, దాచుకోవాలనే ఆలోచనతోనేమో ధనవంతులందరూ ఓ పక్క, పేదవాళ్ళందరూ జగన్మోహన్ రెడ్డి పక్క మిమ్మల్ని నమ్ముకొని ఈరోజు వాళ్ళందరినీ వదిలేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి.